హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రికి తీవ్ర అస్వస్థత అనే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి విశ్రాంతి తీసుకోకుండా రివ్యూలు, పర్యటనలతో బిజీగా గడిపిన సీఎం రేవంత్ రెడ్డి స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. గత ఐదారు రోజులుగా ఆయన స్వల్ప జ్వరంతో బాధపడుతున్నట్లు తెలిసింది. దీంతో శుక్రవారం ఆయన జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో రెస్ట్ తీసుకున్నారు. విద్యాశాఖపై ఇయాల సీఎం రివ్యూ. విద్యాశాఖ పనితీరుపై రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్ష శనివారం సమీక్షించనున్నారు. స్కూలు, ఇంటర్ కాలేజీలతో పాటు హైయర్ ఎడ్యుకేషన్ అధికారులకు సీఎంఓ నుంచి సమాచారం అందింది. విద్యాశాఖ సెక్రటరీతో పాటు స్కూలు, ఇంటర్, హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్లతో ఇటీవలే సీఎం చర్చించారు. ఈ క్రమంలో మరోసారి సమగ్రంగా చర్చించేందుకు శనివారం సమావేశమవుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం విద్యాశాఖకు మంత్రి లేకపోవడంతో సీఎం దగ్గరే ఆ శాఖ ఉండడంతో ప్రాధాన్యత పెరిగింది. తొలిసారి సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై రివ్యూ చేస్తుండడంతో అందరిలో ఆసక్తి నెలకొంది. ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.